ప్రస్తుతం సమాజంలో ఒక 3-4 కేటగిరీలు ఉంటాయి. చదువు రాని వాళ్ళు, చదువుకున్న వాళ్ళు, విద్యావంతులు, మేధావులు, ఇలాగ రకరకాల కేటగిరీలు ఉంటాయి. దాన్ని బట్టే సమాజంలో మనకి ఒక పరపతి, ఓ గౌరవం ఇవన్నీ వస్తాయి. అంటే అలాంటి వాళ్ళని చూసినప్పుడు వీళ్ళకి అన్నీ తెలుసు అనే ఫీలింగ్ వస్తుంది. కానీ తాజాగా ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగినప్పుడు చల్లని ఓట్ల లెక్క చూస్తే చదువుకున్న విద్యావంతులు, మేధావులకు కనీసం ఓటేయడం కూడా రాదా అనేది తేలిపోయింది. ఇది నేను చెప్తున్న మాట కాదు, ఎన్నికల సంఘం ఇచ్చిన లెక్క చూస్తే ఎంత దారుణంగా ఉంది అంటే ఉభయ గోదావరి జిల్లాల్లోనూ అలాగే కృష్ణా గుంటూరు జిల్లాల్లో దాదాపుగా ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు, అది కూడా పట్టభద్రుల నియోజకవర్గాలకు సంబంధించి ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగినాయి. అయితే ఈ పట్టభద్రులు అంటే అందరూ మినిమం డిగ్రీ చదువుకున్న వాళ్ళు మాత్రమే ఓట్లేస్తారు. సాధారణ మిగిలిన వాళ్ళు డిగ్రీ కంటే తక్కువ చదివిన వాళ్ళకి ఈ ఎన్నికల్లో ఓటేసే అవకాశం లేదు. అయితే ఇక్కడ కృష్ణా గుంటూరు జిల్లాల్లో దాదాపు 19,789 చల్లని ఓట్లు వచ్చినాయి. అంటే 19,000 మందికి 19,789 అంటే సుమారు ఒక 20,000 మంది వేసుకోండి. వీళ్ళకి కనీసం ఓటు వేయడం కూడా రాదు. పైగా వీళ్ళు చదివింది డిగ్రీ. డిగ్రీ చదివి ఇప్పుడైనా చదివారా కొత్తగా, అయ్యో ఫ్రెష్గా చదివారు అనుకోవడానికి ఎమ్మెల్సీ ఓటుకు రావాలంటే ఏం జరుగుద్ది? డిగ్రీ చదివిన తర్వాత 3 ఏళ్ల తర్వాత కానీ మనకు ఓటుకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉండదు. సో అంటే ఇలా సూపర్ సీనియర్స్ అనమాట. చదువులో డిగ్రీలు చదివేసి తర్వాత పీజీలు కూడా అయిపోయి ఉంటాయి, లేదు డిగ్రీతో ఆపేసిన వాళ్ళు కూడా ఉండుండొచ్చు. వీళ్ళకి కనీసం ఓటు వేయడం కూడా రాదు. అందరినీ కాదు, నేను కేవలం చల్లని ఓట్లు వేసిన వాళ్ళ గురించే మాట్లాడుతున్నా. ఇక గోదావరి జిల్లాల్లోనూ చూసుకుంటే ఇక్కడ అక్కడ కృష్ణా గుంటూరు జిల్లాలు చూసుకుంటే 26,679, గోదావరి జిల్లాల్లో 19,789. అంటే ఎంతమందికి ఓటేయడం కూడా కనీసం ఓటేయడం కూడా రాదు. సరే, వీళ్ళ గౌరవం పక్కన పెడదాం కాసేపు. టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగినాయి, అది కూడా ఉత్తరాంధ్రలో. అంటే టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలు అంటే అక్కడ ఓట్లు వేసేది ఎవరు? అందరూ టీచర్లే, ఉపాధ్యాయులు. అంటే మనందరికీ చదువు చెప్పేవాళ్ళు, గురువులు. వాళ్ళకు కూడా దాదాపు 656 చల్లని ఓట్లు ఉన్నాయి అక్కడ కూడా. అంటే ఉపాధ్యాయులు మీరు చదువు చెప్పేవాళ్ళు, మీకు కూడా ఓటేయడం రాదు. 656 మందికి ఓట్లు వేయడం రాదు, చల్లని ఓట్లు. అంటే ఇక్కడ చాలా మంది అనుకోవచ్చు ఓటేయడం అంటే అక్కడ అలాగా ఇలాగని. ఏముండదు. అక్కడ కరెక్ట్గా మొదటి ప్రాధాన్య ఓటు, రెండో ప్రాధాన్య ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారో ఆ ఎదురుగా ఉన్న బాక్స్లో టిక్కి పెట్టాలి. అది కొంచెం అటు ఇటు అయితే చల్లని ఓటు కింద ఉంటుంది. అంటే అక్కడ ఆ పెర్ఫెక్ట్నెస్ అనేది ఉండాలి ప్రతిదానికి. అది ఎప్పటి నుంచి వస్తుంది? చిన్నప్పటి నుంచి వస్తుంది. పెర్ఫెక్ట్నెస్ లేకుండా ఏదో ఇష్టం వచ్చినట్టు ఒక టిక్కు ఇలా పెట్టేస్తే ఆ టిక్కు ఇలా వెళ్ళిపోయి పక్క బాక్స్లోకి వెళ్ళిపోయిందంటే అది ఖచ్చితంగా చల్లని ఓటు కిందే వస్తుంది. అంటే ఒక నిర్లక్ష్యం దాన్ని చెప్పాలి అంటే, ఒక కేర్లెస్ ఇంకా చెప్పాలి అంటే. ఇలాంటివన్నీ ఉన్నప్పుడు ఏం చదువుకునే లాభం? డిగ్రీలు చదివితే ఏముంది, టీచర్లు అయితే ఏముంది? ఇది అందరినీ ఉద్దేశించి అయితే అనట్లేదు. అంటే మరీ ఎంత దారుణంగా వేల సంఖ్యలో కనీసం డిగ్రీ చదువుకున్న వాళ్ళకు కూడా, చదువుకున్న డిగ్రీ పట్టా తీసుకున్న వాళ్ళకు కూడా వేల సంఖ్యలో ఓట్లు వేయడం రాని వాళ్ళు ఉభయ గోదావరి జిల్లాలో, కృష్ణా గుంటూరు జిల్లాల్లో ఉన్నారు అంటే నిజంగా అది ఎంత అవమానకరం అనేది ఆ చల్లని ఓట్లు వేసిన వాళ్ళందరూ ఆలోచించుకోవాలి. మిగిలిన వాళ్ళ గురించి ఓకే, హ్యాపీ, బాగానే ఉంది. పైగా ఇంకొకటి, గతంతో పోలిస్తే ఇప్పుడు అంటే మిగిలిన ఓట్లతో పోలిస్తున్నా సరే, ఎన్నికలతో పోల్చినా ఎక్కువ శాతం మంది ఓట్లేశారు ఈసారి. ఓకే, అది రాజకీయంగా వచ్చేసారా లేదంటే వ్యతిరేకత వచ్చేసారా ఇదంతా కాకపోతే అది బయటికి వచ్చి ఓటేయాలనే ఆలోచన వచ్చింది, దానికి అప్రిషియేట్ చేయాలి, రావాలి. ఎందుకంటే చాలా మంది సాధారణ ఎన్నికల్లో రారు, మనం ఓటేయకపోతే ఏమవుద్దులే అంటారు, కొంతమంది ఎక్కడో ఉంటారు, ఇప్పుడు నేను వెళ్ళి ఓటేయాలా అంటారు. కానీ ఖచ్చితంగా వెయ్యాలి. అది ఓటు అనేది ఒక బాధ్యత, పైగా మన హక్కు. దాన్ని ఉపయోగించుకోవడం, నిజంగా ఉపయోగించుకున్న వాళ్ళందరినీ అభినందించాలి. అందులో ఇప్పుడు ఈ గ్రాడ్యుయేట్ ఎన్నికలు లేదంటే టీచర్ల ఎన్నికల్లో మాత్రం ఓటేయడం కూడా రాని వాళ్ళు ఉన్నారు అంటే వాళ్ళని ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయాల్సిన అవసరం లేదు, క్షమించాల్సిన అవసరం లేదు. ముందు డిగ్రీలు డిగ్రీలు చదివేయడం కాదు, లేదంటే మేము ఫలానా వృత్తిలో ఉన్నాం అని చెప్పుకోవడం కాదు, ఓటేయడం అనేది కనీస అవగాహన కల్పించుకోవాలి. పాపం ఎన్నికల సంఘం ముందు నుంచి అవగాహన కల్పిస్తుంది. పేపర్లో పాంప్లెట్లు పెట్టారు, ఓటు ఎలా వేయాలో పెద్ద పెద్ద అక్షరాలతో రాసి ప్రతి పేపర్లోనూ పెట్టారు ఎన్నికలకు ముందు. కనీసం అది చదువుకున్న ఓటు ఎలాగ వేయాలో తెలిసేది. అది కూడా తెలియని వాళ్ళు ఉన్నారు అంటే మన రాష్ట్రంలో, మన జిల్లాల్లో ఉన్నారు అంటే చాలా బాధాకరం.